డా మొత్తం నాశనం అయిపోయింది విద్యుత్ రంగం మేము ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తే రెండు వేల పద్నాలుగు ముందు బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం చీకట్లు అయిపోయినాయి ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగం అంతా అయిపోయింది కరెంటు మీరు ఇవ్వలేదు ఇక మేము వచ్చినాకనే మొన్ననే మొదలుపెట్టినాము అని చెప్పి వారి డిప్యూటీ సీఎం గారు విద్యుత్ శాఖ మంత్రి గారు అదే చెప్పారు ఇప్పుడు వారి సభ్యుడు కూడా అదే చెప్పారు అధ్యక్ష అధ్యక్ష మొత్తం ఒక్క కాళ్ళు ట్రాన్స్ఫార్మర్ పెట్టలేదు అసలు పోల్స్ వేయలేదు ఒక విద్యుత్ కొత్త కనెక్షన్ వేయలేదు పదేళ్ళల్లో ఉన్న వికేసినరు పాపం ఇండ్ల మించి కరెంటు మీరు పెట్టిపోయినరు అందుకని మా వాళ్ళు చచ్చిపోయారు అనే మాటలు వారు మాట్లాడినరు అధ్యక్ష నేను ఆథెంటిక్గా చెప్తున్నా టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్కటంటే చోట కూడా ఇండ్ల మించి కరెంటు పోయిన పరిస్థితి లేదు అంతకుముందు రెండు వేల పద్నాలుగుకు ముందు మాత్రమే కరెంటు లైన్ల కింద ఇండ్లు కట్టుకున్నారు ఒక్కటంటే ఒక్కటి కూడా నిర్మాణం జరగలేదు వాస్తవానికి కరెంటు లైన్లు ముందేస్తారు తర్వాత ఇండ్లు కట్టుకున్నారు ఆ విషయాలు మేము కూడా చెప్పిన మనం మీద నిందేయలే పాతగౌరణ మీద నిందేయలే ఉన్న పరిస్థితులలో పేదవాళ్ళు ఇతరులు అప్పుడు ఆ లైన్ పైనుంచి పోయి ఉంటుంది కిందనే వాళ్ళ ఫ్లాట్ కొనుక్కొని ఉంటారు దురదృష్టం ఏం చేస్తే కట్టుకుంటారు కానీ కొంతమంది దురదృష్టవశాత్తు రెండు అంతస్తులు అసలు మూడు అంత వేసుకోవడం వల్ల బట్టలు ఆసేటప్పుడు ఇతర సమయంలో అది తగిలి చనిపోయినరు వాటిని ఎంతవరకు తీయాలో అంతవరకు మేము తీయలినం కానీ తీసాం అధ్యక్ష అది అది ఆ రకంగా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం కొన్ని చోట్ల తీసిరు కొన్ని చోట్ల తీయకపోవచ్చు అది వారి నాయకు వారి సమయంలో జరిగింది అది మా సమయంలో జరగలేదు ఒక్కటి కూడా ఆ రకంగా అది కూడా వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను అధ్యక్ష ఇక అభివృద్ధికి సంబంధించి మేమేం చేసినాం అరవై ఏండ్ల పరిపాలనలో వారు కట్టినవన్నీ వారిచ్చినవన్నీ లెక్కలతో సహా గతంలో కూడా చెప్పిన ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నాను అధ్యక్ష వారికి అడిగారు కాబట్టి అధ్యక్ష రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లయితే మొన్న ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పంతొమ్మిది వేల నాలుగు వందల మూడు వందల నాలుగు వందల ఎనభై మూడు మెగావాట్ల అధ్యక్ష అంటే పది పదకొండు వేల ఏడు వందల ఐదు మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్ కెపాసిటీ పెరిగింది ఈ రాష్ట్రంలో ఇన్స్టాల్ కెపాసిటీ పదకొండు వేలు పెరిగింది పదేండ్లలో మీ ఘనత వహించిన మీ పాలనలో మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరు కలిసి చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది ఏడు వేల ఏడు వందలయితే ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పదేళ్లలోనే పది పదకొండు వేలు అధ్యక్ష ఇది వారి దృష్టి తీసుకొస్తా ఉన్న అధ్యక్ష సోలార్ కెపాసిటీ అధ్యక్ష వీళ్ళ డెబ్బై ఏళ్ళ కాలంలో వీళ్ళ అరవై ఏళ్ళ కాలంలో వీళ్ళు ఇచ్చింది డెబ్బై నాలుగు మెగావాట్ల అధ్యక్ష కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆరు వేల యాభై ఎనిమిది మెగావాట్లు యాడ్ చేస్తూ ఆరు వేల నూట ముప్పై రెండు మెగావాట్లు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మేము తీసుకొచ్చింది అధ్యక్ష పీక్ డిమాండ్ అధ్యక్ష ఆనాడు ఐదు వేల ఆరు వందల అరవై ఒక్కటి మెగావాట్లు కానీ మేం ఇచ్చిన పీక్ డిమాండు పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్లు అధ్యక్ష గ్రిడ్ కన్జంప్షన్ గ్రిడ్ కన్జంప్షన్ నిన్న వారు చెప్పిన లెక్క ప్రకారం మిలియన్ యూనిట్లలో రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాడు మీరు ఇచ్చింది నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు మేము ఆ రోజు అడిగిన వారు చెప్పేటప్పుడు నేను ఇరవై మూడు ఇరవై రెండుకు ఇరవై మూడు ఇరవై నాలుగు నేను చూపిస్తున్న తేడాన్ని వారు చెప్తున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు ఆర్థిక మంత్రి గారు నేను అడిగిన ఒకసారి పద్నాలుగు చెప్పండి కానీ వారు చెప్పలేదు ఇప్పుడు నేను చెప్తున్నా రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ యూనిట్లు అధ్యక్ష కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన విద్యుత్తు నూట ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది తీసుకొచ్చిన అధ్యక్ష ఈ పర్క్ ఆప్డే కన్జంప్షన్ ఇప్పటి కూడా వాళ్ళ అన్ని రాష్ట్రాల కంటే ఎంత ముందుకు వచ్చినామో ఒక్కసారి చూస్తే ఆనాటికి పదకొండు వందల తొంభై ఆరు యూనిట్ల అధ్యక్ష కిలోవాట్స్ అధ్యక్ష పర్ క్యాపిటల్ కన్జంప్షన్ మేము దిగిపోయినాటికి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది అధ్యక్ష రెండింతలకు పైన పెరిగినాం అధ్యక్ష దేంట్లో చూసినా హండ్రెడ్ పర్సెంట్ డబుల్ ఉన్నాం అధ్యక్ష దేంట్లో చూసినా సరే అధ్యక్ష అట్లాగే ఒక్క ట్రాన్స్ఫార్మ్ అయ్యలే ఒక పోల్ రాలే ఒక వైర్ రాలే రాని పరిస్థితి ఇవ్వాలి అధ్యక్ష అవ్వాల కాదు ఈ ఎనిమిది నెలలుగా ఒక పోలిస్తున్న సందర్భం లేదు అధ్యక్ష అది ఎవరినడిగా చెప్తారు కన్జూమర్లు నేను చెప్పడం కాదు అధ్యక్ష మేము వచ్చే నాటికి టూ సిక్స్ టూ థౌజండ్ ఫోర్ నాటికి నాలుగు వందల కేబీ సబ్సిటేషన్లు వీళ్ళ ఘనత వహించిన అరవై ఏళ్ళ పాలనలో ఆరు అధ్యక్ష ఆరు మేము వచ్చిన తర్వాత ఇరవై రెండు యాడ్ చేసి ఇవాళ ఇరవై ఎనిమిది నాలుగు వందల కేబీ సబ్సిటేషన్లు నిర్మాణం చేసినాం అధ్యక్ష వీరన్నా అప్పు అప్పు అంటే చెప్తాం అధ్యక్ష రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు వీరు అరవై యాభై ఒక్కటి ఇచ్చిపోయారు అధ్యక్ష యాభై మూడు కలిపి ఇవాళ నూట నాలుగు చేసిన అధ్యక్ష మేము నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్లు నూట డెబ్బై ఆరు అధ్యక్ష ఆనాడు ఇవాళ రెండు వందల యాభై రెండు అధ్యక్ష ఇక లైన్ ఈహెచ్డి సబ్స్టేషన్లు ఆనాడు రెండు వందల ముప్పై మూడు ఇవాళ మూడు వందల ఎనభై నాలుగు ఈహెచ్డి లైన్ లెంత్ కిలోమీటర్లలో సర్క్యూట్ కిలోమీటర్స్లో ఆనాడు పదహారు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అయితే ఇవాళ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఆరు అధ్యక్ష ట్రాన్స్ఫర్మేషన్ కెపాసిటీ ఆనాడు పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అయితే ఇవాళ నలభై ఒక్క వేల నూట పదిహేను అధ్యక్ష మూడు రెట్లు పెంచిన అధ్యక్ష ఈ ట్రాన్స్ఫార్మింగ్ కెపాసిటీ చెప్పాలి అర్థం కావాలి సభ్యులకు కూడా కొత్త సభ్యులు ఉన్నారు అధ్యక్ష ఆనాడు మేము రాగానే మొట్టమొదటి నిర్ణయం కేసీఆర్ గారు విద్యుత్ పైన తీసుకొని ఏ రాష్ట్ర అభివృద్ధికైనా దేశాభివృద్ధికైనా మానవాభివృద్ధికి ప్రధానమైంది మొదలు ఇవ్వాల విద్యుత్ కాబట్టి విద్యుత్ రంగంతోనే మిగతా అన్ని రంగాల అభివృద్ధి ఆధారపడి ఉంది కాబట్టి దానిపైనే దృష్టి పెట్టి వారు మొట్టమొదటిగా సీఎండి నిర్మాణం చేసి వాళ్ళ నియామకం చేసి పిలిచి అందరినీ మనం ఇప్పుడు ఒకటేసారి రైతాంగానికి కూడా అంటే ఆరు నెలల్లోనే ఒక్క వ్యవసాయ రంగాన్ని తప్ప మిగతా అన్ని రంగాలకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ అందించారు అధ్యక్ష నాకు షాక్ ఇచ్చిన నాటికి అందరికీ కూడా గృహ వినియోగాలకు కావచ్చు వాణి వాణిజ్య వినియోగానికి కావచ్చు పారిశ్రామిక వినియోగానికి కావచ్చు ఇరవై నాలుగు గంటల కరెంటు మేము జూలైలో వస్తే జూన్లో వస్తే నవంబర్ నాటికే ఇచ్చారు అధ్యక్ష విద్యుత్ రంగానికి కూడా ఇదే పద్ధతిలో ఇవ్వడానికి ఏం ఆటంకాలు ఉన్నాయి ఏం అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి అందరిని పిలిచి రివ్యూ చేశారు అధ్యక్ష చెప్తే వాళ్ళు చెప్పిన మాట సార్ సడన్గా ఇవ్వాలా ఒక పదివేల మెగావాట్లు దొరికి మనం తెచ్చుకున్నా మనం ట్రాన్స్ఫర్మేషన్ చేయలేం డిస్ట్రిబ్యూషన్ చేయలేం అన్నమాట చెప్పారు అధ్యక్ష ఎందుకు అంటే ట్రాన్స్ఫర్మర్కి సంబంధించిన మెకానిజం లేదు డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన మెకానిజం లేదు లైన్స్ లేవు సబ్స్టేషన్లు లేవు ట్రాన్స్ఫార్మేషన్కి సంబంధించినవి లేవు డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినవి లేవు అవి నిర్మాణం చేసుకుంటే తప్ప రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పి విద్యుత్ అధికారులు చెప్పిన తర్వాత దానికి సంబంధించిన చర్యలు తీసుకోండి వెంటనే ఎంత ఖర్చైనా ఏం లేదు రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటలు విద్యుత్ అందుబాటులో ఉండాలి మిగతా అందరు వినియోగదారుల పాటుతో పాటు రైతులు కూడా సమానమే కాబట్టి వాళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో పెట్టాలి ఎవరి ఇష్టమైనప్పుడు వాళ్ళు పెట్టుకునే పద్ధతుల్లో రైతుకు వెసులుబాటు ఉండాలి అని చెప్పి కేసీఆర్ గారు నాటిచ్చిన ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా జరిగినాయి అధ్యక్ష ఇక డిస్కౌంట్లకు సంబంధించి థర్టీ త్రీవి కబ్సియేషన్లు అనేవి డిస్కమ్ల పరిధిలో నిర్మాణం చేస్తారు అధ్యక్ష పైన వన్ ఒంట మొత్త వరకు ఏమో ట్రాన్స్కో ఆధ్వర్యంలో చేస్తే థర్టీ త్రీ లెవెన్ నుంచి సబ్ డిస్కమ్ల ఆధ్వర్యంలో చేస్తారు అధ్యక్ష ఇవి ఆనాటికి రెండు వేల నూట ముప్పై ఎనిమిది ఉంటే వెయ్యి ఎనభై ఆడు చేసి ఇవాళ మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు ఉన్నాయి అధ్యక్ష లైన్సు థర్టీ త్రీ కేబీ లైన్సు లెవెన్ కేబి లైన్సు ఎల్టీ లైన్సు నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు ఆనాడు ఉంటే ఇవాళ ఆరు లక్షల యాభై మూడు వేల కిలోమీటర్లు చేసినాం అధ్యక్ష పీటీఆర్సు మూడు వేల రెండు వందల డెబ్బై రెండు ఉంటే ఇవాళ ఐదు వేల ఏడు వందల పన్నెండు చేసినాం అధ్యక్ష